హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ vlog ఏంటి అంటే, మేము ఉండే దగ్గర అంటే ఆగ్రాలో తెలుగు అసోసియేషన్ అంతా వినాయకుడి బొమ్మని నిలిపారు. సో వినాయకుడిని 5 డేస్ ఉంచుతున్నారు. ఈ 5 డేస్ ఈవినింగ్ పూజలు అయితే రోజుకి 3 or 4 families అయితే పూజలు చేస్తున్నారు. మేమైతే థర్డ్ డే చేస్తున్నాము. అందుకనే ప్రసాదం కోసం పులిహోర రెడీ చేస్తున్నాను. ఇంత క్వాంటిటీలో చేయడం అన్నది ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ ఎలా ఉంటుందో మరి చూడడానికి కూడా అవ్వదు. సో పులిహోర రెడీ అయ్యాక స్టీల్ బాక్స్లో అయితే వేసుకున్నాను. ఇంకా మేము రెడీ అయిపోయాము. రెడీ అయిన తర్వాత పూజకు కావాల్సిన సామాన్లు, ప్రసాదంగా చేసిన పులిహోర అయితే బ్యాగ్లో పెడుతున్నాను. పూజకి పెద్దగా సామాన్లు కూడా ఏం చెప్పలేదు. వినాయకుడికి పూలదండ, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పత్రి అంతే. ఇంకా బ్యాగ్లో అయితే పూజ సామాన్లు పెట్టేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, చాలా పెద్దది. అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయి. ఇక్కడ వెంకటరమణమూర్తి గుడిని అయితే తెలుగు అసోసియేషన్ వాళ్ళే చూసుకుంటారు. ఎవ్రీ సాటర్డే పూజలు, సంకీర్తనలు అన్నీ చేస్తారు. ఇంకా గణేష్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమీశ గణపాణిం కవలిత పద్మరుచిం సురపతి.
ఎవ్రీ ఇయర్ వెంకటరమణమూర్తికి అయితే బ్రహ్మోత్సవాలు కూడా 4 డేస్ చాలా బాగా చేస్తారు. ఇంకా మనం తెచ్చిన ప్రసాదాలన్నీ వినాయకుడి ముందైతే పెట్టేసి నైవేద్యం చెల్లిస్తున్నారు. ఇంకా లాస్ట్లో హారతి.
మంగళమని పాడరి మగగణనాథునకు మంగళమని మంగళ.
ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా మనం తెచ్చిన ప్రసాదాలనే మనకు పెడతారు. పూజలో కూర్చున్న వాళ్ళే కాదు, కూర్చోలేని వాళ్ళు కూడా ప్రసాదాలు తెస్తుంటారు. ఇంకా ఆ థర్డ్ డే మహారాష్ట్ర వాళ్ళు వినాయకుడిని పెట్టారు. వాళ్ళైతే నిమజ్జనం చేస్తున్నారు. ఇది సండే రోజు పూజ. నేను వెళ్ళేసరికి పూజ అయితే అయిపోయింది. హారతి టైంకి వెళ్ళాను. చాలామంది అప్పటికే వచ్చేసారు. ఇంకా ఆ రోజే వినాయకుడికి లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. నిమజ్జనం కూడా ఆ రోజే. లడ్డు వేలంపాట అయితే చాలా బాగా ఫన్నీగా జరిగింది. ఇంకా వినాయకుడికి అయితే నైవేద్యాలను చెల్లించేసి హారతి అయితే ఇస్తున్నారు.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత లడ్డు వేలంపాట అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా ఫన్నీగా అయ్యింది. లడ్డు వేలంపాట ఏమో స్వామివారి పాట 1000తో ఎంతో స్టార్ట్ చేసి 17,000 వరకు అయితే లడ్డు వేలంపాటకి వెళ్ళింది. ఇంక అందరూ లడ్డు వేలంపాటలో అయితే పార్టిసిపేట్ చేయలేరు కదా, అందుకనే ఇంకో లక్కీ డ్రా కూడా పెట్టారు. ఎందుకంటే ఇందులో మనం 50 రూపీస్ పే చేసి ఒక స్లిప్ మన నేమ్ రాసి ఆ బిందులో వేయడమే. మన ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ కూడా వేసుకోవచ్చు. అది లాస్ట్లో ఒక బాబుతో అయితే తీయించారు. ఎవరి నేమ్ వస్తే వాళ్ళకే లడ్డు. అది లక్కీ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది.
భూషణం సార్ 1500, రవి 2000, 2500 మున్నా రమేష్.
ఏం పేరు మేడం? ప్రభస.
ప్రభసా పార్టీ 3000, 4000 మన రవి గారు 4000, 8000 లడ్డు వేలంపాటకి 8000 వేలంపాట పాడారు.
మనం దగ్గరుండి ఇంకా ఎక్కువ చెప్పుకుందాం.
దగ్గర 10,000, 10,000 C8 block.
17,700తో అయితే వేలంపాట అయితే వాళ్ళకి వచ్చింది లడ్డు. వాళ్ళకైతే అలా కండువ కట్టేసి పైన లడ్డు పెట్టేసి అలా చేశారు. నెక్స్ట్ ఇంకో లడ్డుని లక్కీ డ్రా వేశారు కదా, అదైతే ఓపెన్ చేయిస్తున్నారు ఆ బాబుతో. ఎవరు గెలిస్తే లక్కపై డిపెండ్ అయి ఉంటుంది.
అలా దించనా నాది ఓకే. ఏ చేయి పెట్టానా? చేయి పెట్టి ఒకటే అది. ఒకటే లేదు, ఒకటే ఒకటే ఏ ఒకటే ఒకటే వచ్చింది వచ్చింది వచ్చింది. ఏ చదువు పేరా?
లక్కీ డ్రాలో కూడా గెలిచిన లడ్డు వాళ్ళకి కూడా అలానే తలకి కండువ కట్టేసి పైన లడ్డు పెట్టేసి అయితే చేశారు. ఇంకా నెక్స్ట్ అంతా అయిపోయాక ఇంకా భోజనాలే. చాలామంది తెలుగు ఫ్యామిలీస్ ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మన విలేజ్లో ఉండే ఫీలింగ్ వచ్చింది. ఇంకా భోజనాలు అయ్యాక అందరం నిమజ్జనానికి అయితే రెడీ అవుతున్నాము. ఇంకా తీన్మార్ బ్యాండ్ టైప్లో అయితే తెప్పించారు. ఇలా యూనిటీగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. ఎక్కడో ఉంటారు, మామూలుగా అయితే బర్త్డే పార్టీలో, న్యూ ఇయర్ పార్టీలకు అయితే అటెండ్ అవుతాం. కానీ ఫస్ట్ టైము డివోషనల్గా ఇంతమంది తెలుగు వాళ్ళు కలిసి చేసుకోవడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పాలి. చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ భోజనాలు అంతా అయ్యాక నిమజ్జనమే. తీన్మార్ బ్యాండ్ టైప్లో అయితే ఏవో బ్యాండ్ తెప్పించారు, చాలా బాగా అనిపించింది.
మెల్లిగా మెల్లిగా.
మా వినాయకుడిని అయితే మేము ఇలా ఆటపాటలతో పూజలతో అయితే బాయ్ బాయ్ చెప్పేశాము. ఇలా యూనిటీగా తెలుగు అసోసియేషన్ అంతా సెలబ్రేట్ చేసుకోవడం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా అనిపించింది నాకైతే. Thanks for watching.